స్వర్గీయ వంగవీటి మోహనరంగా విగ్రహాన్ని చిట్టినగర్లో స్థాపించడం ఎంతైనా అవసరం ఉందని ప్రముఖ వ్యాపారవేత్త చింతలపూడి సత్యనారాయణ అన్నారు. శుక్రవారం చిట్టినగర్ కొండల మార్కెట్ వద్ద నవ్యాంధ్ర కాపు సంక్షేమ సంఘం కార్యదర్శి మల్లెపూ సురేష్ రాజు ఆధ్వర్యంలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా 78వ జయంతి సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన చింతలపూడి సత్యనారాయణ, సంఘ గౌరవ అధ్యక్షులు కొప్పిశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వంగవీటి మోహనరంగా చివరి రక్తబొట్టు వరకు పేద ప్రజల ఆశయాల కోసమే పోరాడాడని ఈ సందర్భంగా వారు కొనియాడారు. వంగవీటి మోహన్ రంగా విగ్రహాన్ని చిట్టినగర్ ప్రాంతంలో పెట్టాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘ ప్రెసిడెంట్ కోరాకుల శంకర్రావు, బత్తుల రాఘవరావు, బోన హేమ, తిరుమలనాథుని కిరణ్, కోరాకుల నాగా, యాసర్లపూడి శ్రీనివాస్, ముద్దాన రాము, జిల్లెల అనిల్, పేరాబత్తుల మల్లేశ్వరరావు, పెద్ది నూకరాజు, అప్పారావు మరియు కాపు సంక్షేమ నేతలు, రంగా అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
రంగా గారి యొక్క జయంతి కార్యక్రమం 78వ జయంతి కార్యక్రమం చేయడం జరిగింది. రంగా గారికి నివాళులర్పించాం. ఒక మతకు సంబంధించిన కాదు, బలహీన వర్గాలు అందరికీ సంబంధించిన ఈరోజు యువత ఆయన పుట్టినప్పుడు లేని వ్యక్తులు కూడా ఈరోజు రంగా గారిని చెప్పంగానే ఒక వైబ్రేషన్ లాగా ఉంటుంది. ఆయన యొక్క పేరుగానే మనిషిలో ఒక అత్యుత్తమైన ఉత్సాహం లాగా వస్తూ ఉంటుంది. అట్లాంటి వ్యక్తి కార్యక్రమం చేయడం మనం ప్రోత్సహించడంగా భావిస్తున్నాం. ఆయన కార్యక్రమాలు నిర్వహణ చేస్తూనే ఉంటాం. వీళ్ళు చెప్పిన ప్రొసీజర్ను కూడా రంగా గారి విగ్రహానికి కావాల్సిన ఆర్థిక సాయం మేము చేయడానికి సిద్ధంగానే ఉన్నాం తెలియజేస్తాం.
మామూలుగా చెప్పాను, మోహన్ రంగా గారి జయంతి వేడుకలు జరుపుకుంటాం అంటే విజయవాడలో ఉన్న బడుగులు బలహీన వర్గాలకి అది ఒక మంచి ఉత్సాహకరమైన పండగ వాతావరణం. రంగా గారికి ముందు, రంగా గారి తర్వాత అన్న విజయవాడలో ఈరోజు ఏ వ్యక్తికి లేనన్ని లక్షలాది విగ్రహాలు, అంటే లక్షకు దాటిపోయినాయి మొన్నతో, లక్షలాది విగ్రహాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమంత్రి స్థాయి చేసిన అతను కూడా అక్కడ కొన్ని యూనిట్స్ ఏర్పాటు చేసుకొని పెట్టాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ స్వచ్ఛందంగా ఎవరైతే పీడిత బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉంటారో వాళ్ళు రంగా గారి ఆశయంతో ముందుకెళ్ళటానికి వాళ్ళ ప్రాంతాల్లో విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని ఆయన కుమారుడైన రాధాబాబును కానీ వాళ్ళ సహచరులు కానీ పిలిచి విగ్రహావిష్కరణ చేయించుకున్నారు. రంగా గారిని మేము ఇలాగా జయంతి వేడుకలు ఇప్పుడు కాదు, ఆయన బతుకున్నప్పుడు కూడా జయంతి వేడుకలు చేశారు. చనిపోయినా సరే ఇవాళ వాడవాడలా ఎంతో ఉత్సాహంగా జయంతి వేడుకలు చేసుకుంటున్నారు. ఈ వేడుకలకు నవ్యాంధ్ర కాపు సంక్షేమ సంఘం తరఫున జయంతి వేడుకలు రంగా గారికి ఘనంగా చేశాం. దానికి ప్రముఖ వ్యాపారవేత్త చింతలపూడి సత్యనారాయణ గారు, అలాగే మరొక వ్యాపారవేత్త రాఘవ గారు పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. ఈ నవ్యాంధ్ర కాపు సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ గారు కూరాకు శంకరరావు గారు, అలాగే మల్లెపు రాజు గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేసి పేద ప్రజలకి కేకులు అవి పంచడం జరిగింది.
అలాగే మేము వచ్చే సంవత్సరం కూడా రంగా గారి విగ్రహ ప్రతిష్టకు కావాల్సిన సన్నాహాలు, పునాదులు వేయడానికి ఇదొక నాందిగా భావిస్తున్నాము. అలాగే ఈ వ్యాపారవేత్తల సమక్షంలో చెప్తున్నాము, మాకు ఒక రంగా గారి విగ్రహాన్ని మీరు కానీ ఇక్కడ కానీ డొనేట్ చేస్తే మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తెచ్చుకొని మనం ఈ చిట్టినగర్ ప్రాంతంలో ఒక ప్రాంతం ఎన్నుకొని రంగా గారి విగ్రహ ప్రతిష్ఠ చేద్దామని మేమంతా నవ్యాంధ్ర కాపు సంక్షేమ సంఘం తరఫున మేము నిర్ణయించుకుంటున్నాం. ఈ ఇవాళ తీసుకున్న నిర్ణయంగా భావిస్తూ మీ ముఖంగా, పత్రికా ముఖంగా తెలియపరుస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.